ప్రైజ్ లార్డ్. దేవ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. మరొక వీడియోతో ముందుకు వస్తున్నాను. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరొక వాగ్దానంతో ముందుకు వస్తున్నానండి. నిర్గమకాండము 20వ అధ్యాయం 4వ వచనం చదువుకుందామండి. 4, 5 వచనాలు చదువుకుందామండి.
పైన ఆకాశమందేగాని క్రింది భూమియందేగాని భూమిక్రింద నీళ్లయందేగాని యుండు దేని రూపము నైనను విగ్రహమునైనను నీవు చేసికొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
ఆమేన్. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, స్తోత్రమయ్యా, వందనాలు ప్రభు. కనికరించేవాడ, దయచూపువాడ, సర్వోన్నతుడ, మహోగనుడ, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ ప్రేమగల మాటలు జ్ఞానిస్తునుగా తండ్రి ప్రభు, కొండంత బలముగల ఆత్మశక్తిని దయచేతని ప్రతి ఒక్క వార్తను వింటున్న బిడ్డల పట్టి ప్రభువ, నీ కృపగల హస్తం వాళ్ళ మీద తాకన తండ్రి నాయన. ఇక మీదటైనా ఇలాంటి ఆలోచనలు ఉండకున్నట్లు ప్రభు, నీ క్రమమైన నడకలు నడిచే గొప్ప కృపణ దయచేసి నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ పరలోకనాథుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి ఇందమంటి వాగ్దానం 4వ అధ్యాయం, నిర్గమకాండము 20వ అధ్యాయం 4వ వచనం. పైన ఆకాశమందునే గాని, భూమి అందినే గాని, భూమి క్రింద నీళ్ళు అందినే గాని మూడు ఉండే దాని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. ప్రైజ్ లార్డ్. చూసారండి, పైన ఆకాశమందునే కానంటాను, భూమి కిందనైనా కానంట, దేని కూడా పూజించకూడదు అంటాను. ఏ విగ్రహం కూడా మనం మొక్కకూడదు. మన పరిశుద్ధాత్మ దేవుడు మనం సృష్టించిన సర్వ సృష్టికర్త దేవుడు మనకుండగా మనం ఏ దేవుని కూడా మనం పూజించకూడదు అంటండి. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రతి ఒక్క మాట మన గురించే, మన ప్రవర్తన గురించే రాసి పెట్టి ఉంచాడండి సర్వశక్తిమంతుడు. ఏ చెట్లకైనా, ఏ మొక్కలకైనా, ఏ గడ్డకైనా, ఏ తెగులకైనా, ఏ విగ్రహారాధులకైనా మొక్కకూడదు అంటండి. మన సర్వసృష్టికర్త దేవుడు ఆయనకే మనం మొక్కాలంటండి. ఎంత గొప్ప ప్రేమల దేవుడు. ఇంకో మాటలు ఏ రకంగా రాయబడిందో చూడండి. 5వ అధ్యాయం చదువుతాను చూడండి. 5వ అధ్యాయం.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషముగల దేవుడను. నన్ను ద్వేషించువారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు.
ఆమేన్. చూసారండి, ఏలయనగా నీ దేవుడైన యెహోవాని నేనే రోషము గల దేవుడిని, నేను దృషించిన వారిని విషయములోనే 3-4 తరముల వరకునంట తండ్రుల దోషములను కుమారుల మీదకి రప్పించెదను. చూసారా, 1000 తరములు అంటేనే ఎంత గొప్ప చక్కని మాటని. ప్రైజ్ లార్డ్.
ఏలయనగా ఆయన ద్వేషించిన వారంటేనే మనం అనుకుంటాం, కానీ మన శ్రమలు వచ్చి నిందలు వచ్చి దేవుడు నాకు ఏ పని మంచి మేలు చేయట్లేదు, నాకు సమస్యలు వచ్చినా దేవుడు నన్ను కనికరించలేదు, నాకు దేవుడి శిక్ష ఎందుకు ఇస్తున్నాడు అని మనం అనుకుంటామండి. కొన్ని కొన్ని సమస్యలు బట్టి దేవుడిని మనం వదిలిపెట్టేస్తామండి. కరెక్ట్ కదా? దేవుని మనం వదిలిపెట్టేస్తాం. ఎందుకంటే సమస్యలు కృషించిపోతూ ఈ బాధలు నాకే రావాలా, ఈ నిందలు నాకే రావాలా, ఈ అవమానాలు నాకే రావాలా, నా కుటుంబంలో ఎందుకు జరగాలి ఈ అవమానాలు అని మనం కృషించిపోతామండి. మన ప్రార్థన చేస్తూ చేస్తూ ప్రార్థన కూడా మనం చేయలేమండి. ప్రార్థన సాతానుడు మనలోనే ప్రవేశించేస్తాడండి అప్పటికప్పుడు. మన పిల్లల చుట్టూ, మన భార్య చుట్టూ, మన కుటుంబం చుట్టూ సాతాను ప్రవేశించేసి కుటుంబ ప్రార్థన చేసుకోకుండా మన పిల్లల చుట్టూ దుర్మార్గమైన ఆలోచనలు పుట్టించేస్తారంట సాతాను. అంతేకాక దేవుడు నన్ను ద్వేషించిన వారిని చూసారా, నన్ను ఎలా అనగా నీ దేవుడైనా యెహోవాను నేను రోషం గల దేవుడు. ఆయన రోషం గల దేవుడు. ఎంత ఎంత ఎలాంటివైనా ప్రేమిస్తాడో, ఎంత దేవుని యందు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పట్ల కూడా ప్రేమిస్తాడు. కానీ ఆయనకి చిన్న చిన్న గాయములు పుట్టిస్తాడండి ఆయన. ఎందుకంటే మారుమనసు రావాలని, రక్షణ రావాలని, నా గురించి సువార్త ఎదుటివాడికి చెప్పాలని, నా ప్రేమ గురించి ఎదుటివాడికి చెప్పాలని ఆయన కొంచెం కనికరించి ఆయన ద్వారా అనేక మంది రక్షించబడాలని ఆయనకు కొంచెం ప్రేమ పుట్టించి, నా కుమారుడా నువ్వు నా సువార్త చెప్పని ఆయనకి కొంచెం జ్ఞానం ఇస్తారండి దేవుడు. రోషం గల దేవుడు కదా మన సర్వశక్తిమంతుడు, సర్వలోకానికే వెలుగున్న దేవుడు, మన లోకానికే వెలుగున్న గొప్ప రక్షకుడు. ఆయన చూసారా ఎన్ని తరములనే, 1000 తరములు. ఆయన యందు నడుచుకుంటే కనుక 1000 తరములు నిత్యం వెలుగుగా ఉంటామంట మనమండి. ఆయన యందు త్రోవ తప్పిపోతే కనుక ఆ 1000 తరములను ఎందులో ఉంటామండి మనం? అగ్నిగుండంలో, భయంకరమైన అగ్నిగుండంలో కాలిపోతామండి. తండ్రులను దూషించిన వారు, పిల్లలు దూషించిన వారు, తండ్రుల పట్ల పిల్లలకి కోపం రప్పించిన వారు, పిల్లల పట్ల తండ్రికి కోపం రప్పించిన వారు, పిల్లల పట్ల తండ్రిని కొట్టిన వారు, తండ్రుల పట్ల పిల్లల పట్ల అసహ్యంగా ప్రవేశించిన వాళ్ళు, ఇలాంటి మూర్ఖత్వం చూడండి ప్రపంచంలోనూ ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. కానీ ఈ దేశంలోనూ ఇలాంటి వాళ్ళ పట్ల దేవుడు ఏమన్నాడు తెలిసిన, నేను రోషం గల దేవుడిని. మరొకసారి మాట చదువుతున్నా చూడండి. ఏలయనగా నీ దేవుడైన యెహోవాని నేనే రోషం గల దేవుడిని, నన్ను ద్వేషించిన వారి విషయంలోనే 3-4 తరములు అంటే ఆయన ద్వేషించిన వారంటే ఆయన చాలా ప్రేమ గల దేవుడు అండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయంలోనండి మనం మన శ్రమలు విడిచిపెట్టి దాన్ని ద్వేషిస్తామా? ఆ ద్వేషించినప్పుడు మన కన్నీటి ప్రార్థన చేసి మరొకసారి వెనక్కి తిరిగి ప్రార్థన చేసి చూడండి. ఆయన ప్రేమగల దేవుడు కనుక నా కుమారుడా నీ ప్రార్థన ఆలకించాను, ఇక మీదటైనా నీ వెనక్కి తిరిగి చూడకో, సాతాను మాటకు నువ్వు లోబడద్దు, నా యందు ప్రవర్తించు, నా యందు భయభక్తులు కలుగు, నా యందు విశ్వాసమించు, నీకు అనేకమైన అద్భుత కార్యములు నేను చేస్తానని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు మనతోటి.
తండ్రుల పట్ల ప్రేమగా ఉండు, కుమారుల పట్ల ప్రేమగా ఉండు, తల్లిదండ్రుల పట్ల అసహ్యంగా ప్రవర్తించొద్దు. అదే వయసు నీకు రాగానే నీ పిల్లలు నీ తండ్రి నువ్వు ఎలా చూసావో నీ పిల్లలు కూడా నిన్ను అలాగే చూస్తారు అని బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉన్నదని మనకి. ప్రైజ్ the lord. ఎంత చక్కని మాటనే చూడండి. 6వ అధ్యాయంలో కూడా చూద్దాం చూడండి. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొనే వారిని 1000 తరములు కరుణించి వాడినే ఉన్నాను. 1000 తరములు చూసారండి, ఆయన ప్రేమించిన వాడు అంటున్నాయి. నన్ను ప్రేమించిన వారు, నా ఆజ్ఞలు గైకొన్న వారు 1000 తరములు అంటున్నాయి. ప్రైజ్ the lord. ఎంత చక్కని మాట అండి. 1000 తరములు మనం ఆయన యందు నడుచుకుంటూ ఉంటామంటారు. తరతరములు 1000 తరములు అంటే నిత్యం వెలుగుగా ఉంటాము ఆయన ఆజ్ఞలు నడుచుకుంటే కనుక. కానీ మనం ఉదయకాలం మొదలుకొని సాయంకాలం దాకా కూడా మనం ఆయన ఆజ్ఞల్లో నడవలేమండి, నడవలేకపోతున్నాము. ఎందుకంటే అపవాదుడు ఇచ్చిన మంత్రతంత్రకి మనం లోబడిపోతున్నాము. ఉదయకాలం మొదలుకొని నువ్వు ఏ పాపం చేయకుండా ఉండగలుగుతామండి మనం? నోటి మాటతోడైనా సరే, ఆఖరికి చూపుతోడైనా సరే, మన నోరే మనం అదుపులో పెట్టుకోలేమండి. అంత దుర్మార్గమైన ఆలోచనలు మనలో పుట్టిస్తారంటే సాతాను. నువ్వు ఉదయకాలం మొదలుకొని సాయంకాలం దాకా నిత్యగా దేవుని యందు భయభక్తులుగా ఉండు. సాతానుడు నీ పిల్లల చుట్టూ ఎంబడెంతాడు, నీ అత్తమామల చుట్టూ ఎంబడెంతాడు, నీ తల్లిదండ్రుల చుట్టూ ఎంబడెంతాడు. ఏదో ఒక రీతిలో శోధనలో పడేసి నీ నోటి ద్వారా మాటల్ని అసహ్యంగా ప్రవర్తించే మాటలు రప్పిస్తాడండి. అంత భయంకరమైన సాతానుడండి. అంతకే కదా సాతాను ఎక్కడి నుంచి వస్తున్నామంటే ఇటు అటు తిరుగుతూ ఆ ఈదులంటే ఈదులంటే సంచరించుకుంటూ నేను అక్కడికి ఇక్కడికి వెళ్ళి తిరిగి వస్తున్నాను అని చెప్తాడు సాతాను దేవుడి దగ్గర. దేవుడు అడుగుతాడు కానీ సాతానా నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావో, ఎక్కడి నుంచి వస్తున్నావో అని అడిగితే, నేను అటు ఇటు గొంతులేసుకుంటూ ఇటు అటు తిరుగుతూ ఆ కొంపకెళ్ళి ఈ కొంపకెళ్ళి ఏ కొంప ఎలా ఉండదో, ఏ కొంప ఏ బతుగా ఉండదో నేను తిరిగి చూసి వస్తున్నాను అని అంటే, నా ఓ సాతానా, నా కుటుంబ నా కుమారులు ఎందుకు హింసిస్తున్నావో, నువ్వు హింసించకు వీల్లేదు, నా కుమారులు భక్తిపరులు, నా కుమారులు నా రాజ్యాన్ని చేరాలి తప్ప నీ రాజ్యం చేరకూడదని దేవుడు అక్కడ ఆజ్ఞిస్తాడండి ఆ సాతాను మందు. నీ కుమారుల కన్నా ఎక్కువ నా కుమారులు ఎక్కువ అని సాతాను అక్కడ దేవునికి సాతానికి ఘర్షణ జరుగుతుందండి. నీ కుమారులే తక్కువ నా కుమారులే ఎక్కువ అని సాతాను అంటేనే, నువ్వు ఇక మీదట నా కుమారుల మీదట హింసించొద్దు, నా కుమారుల పట్ల అసహ్యంగా ప్రవర్తించొద్దు, ఇక మీదట నువ్వు దూరంగా వెళ్ళిపో, నా కుమారులు నా చుట్టూ ఉండాలి, నా రాజ్యంలో చేరేదాకా కూడా నా కుమారులు నా దగ్గర ఉండాలని దేవుడు మన సాతాను ముందు అడుగుతాడండి. ప్రైజ్ the lord. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. మన చిన్న ప్రార్థన చేసుకుందాం. మరో వాద్యంలో రేపొద్దున మళ్ళీ కలుద్దాం. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, స్తోత్రం, వందనాలు ప్రభు. గొప్ప దేవుడా, చక్కని మాట ద్వారా సూటిగా మాతో మాట్లాడినందుకు స్తోత్రం అయ్యా తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి నాయన, నీ ప్రేమ ఎంత గొప్ప అమూల్యమైనది దేవా. యేసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. కనికరించేవాడు నీవే దేవా, దయచూపేవాడు నీవే తండ్రి, క్షమించగల సర్వశక్తిమంతుడు నీవే తండ్రి. నాయనా ప్రభా, మేము ఏ పాటి వాళ్ళం ప్రభా నాయనా తండ్రి, నాయనా నీ సన్నిధిలో ఉండి నిన్ను మహిమపరచు గొప్ప శక్తిని మాకు ఇస్తున్నందుకు స్తోత్రం అయ్యా తండ్రి.
ఎంత గొప్ప దేవాతి దేవుడు నాయన. ప్రతి ఒక్క కుటుంబం పట్ల నీ శాంతి, సమాధానం, నెమ్మది, మనశాంతి కలిగజేయ తండ్రి. ఆయన కృషించిపోతున్న కుటుంబం పట్ల లేవనెత్తబడి కృపణ దయచేయ తండ్రి. ఆయన ఇదిగో ప్రభు, భయంకరమైన వరదల వల్ల, గాలి తుఫాను వల్ల ఆయన అనేక మంది కుటుంబంలో నశించిపోతున్నారు దేవ. చెప్పుకోలేని బాధలతో అల్లాడిపోతున్నారు తండ్రి. ఏసయ్యా వందనాలు, వందనాలు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో లేవనెత్తండి ప్రభు. ఆయన కూలిపోయిన కుటుంబాలను తండ్రి ప్రభు లేవనెత్తబడి కృపల ఆత్మ శక్తిని దయచేతని, పోయిన సంతానం తిరిగి వచ్చుటకు శక్తిని దయచేతని, పోయిన వ్యాపారం తిరిగి వచ్చుటకు కృపణ దయచేతని. ఏసయ్యా వందనాలు. కృషించిపోతున్న బిడ్డ పట్ల లేవనెత్తబడి కృపగల ఆత్మ శక్తిని దయచేతని. ఏసయ్యా వందనాలు తండ్రి. పిల్లల చుట్టూ, భార్య చుట్టూ, భర్త చుట్టూ తండ్రి నాయన అనేక మంది కుటుంబంలో ఎంతమంది ఉన్నారో ప్రభా నాయన, ఈ సమస్య నుంచి లేవనెత్తబడి కృపణ దయచేతని, సంతోషం సమాధానం కలిగజేసే బాధ్యత దయచేతని, కుటుంబ ప్రార్థన చేసుకుని గొప్ప కృపణ దయచేతని. వేల కొద్ది లైవ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో, గ్రూప్ కాల్లో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క కుటుంబం పట్ల పేరు పేరు చెప్పిన బలపరిచే గొప్ప శక్తిని దయచేతని. అనేక మంది కుటుంబంలో అంశాల కొరకు ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్క దీవెనకరగా, ఆత్మకరగా, రక్షణకరగా ఉండే కృపణ దయచేతని. ఐసీయూలో ఉండి, హాస్పిటల్లో సీరియస్ కండిషన్ ఉండి, ఏ రోగంతో, ఏ వ్యాధితో, గుండెపోటుతో, కిడ్నీ నొప్పితో, మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం నుంచి యేసు నామం పేరట స్వస్థత కలిగజేయను గాక. ఏసు రాజా వందనాలు. ఆయన ఎంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు నీకే మహిమ, ఘనత, స్తుతులు, స్తోత్రం తండ్రి. చేసిన ప్రార్థన బట్టి దీవెనకరంగా, ఆత్మకరంగా, రక్షణకరంగా ఉండే కృపణ దయచేసి నీకే మహిమ, ఘనత, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమయు, మన పరలోకమున యేసుక్రీస్తు కృపయు మనకు, మన కుటుంబములకు దేవుని ప్రేమ, దూతల కాపుదల ఎల్లప్పుడూ నిరంతరం కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. ప్రేమతో వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.